నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. ఆ జగన్మాత అయిన లక్ష్మీదేవి ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా పుట్టింది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. రామాయణము, భాగవతము వంటి పురాణాలని చూడగా ఏ దేవీ దేవతలైనా వాళ్ళ పుట్టుక వెనుక ఏదో ఒక చెప్పుకోదగినటువంటి చరిత్రలు ఉన్నాయి. అదేవిధంగా మనమందరము ఎంతో ఇష్టంతో, ఎంతో భక్తి శ్రద్ధలుగా కొలుచుకునే ఆ తల్లి లక్ష్మీదేవి పుట్టుక వెనుక కూడా ఒక చరిత్ర ఉంది. ఆ తల్లి అష్ట ఐశ్వర్యాలకు, సిరి సంపదలకు, సకల విజయాలకు పెట్టింది పేరుగా ఉన్నది. అందువల్లనే మనము ఐశ్వర్యము, సుఖశాంతులు, విజయము కోసము ఆ తల్లిని అష్టలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి అని, విజయలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి అని ఆ తల్లిని ఎన్నో రూపాలుగా, ఎన్నో పేర్లతో నిత్యము కొలుచుకుంటూ ఉంటాము. ఆ తల్లి మహావిష్ణువు సతీమణి అయినందున మహాలక్ష్మీదేవి విష్ణువు ఏ జన్మలో ఏ అవతారము ఎత్తినా ఆ అవతారాలలో మారువేషంతో మరో పేరుతో తన పతి వెన్నంటే ఉంటూ వస్తూ ఉంటుంది. అదే క్రమంలో ఆ తల్లి క్షీరసాగర మథనంలో వచ్చి విష్ణుమూర్తి చెంతకు ఏ విధంగా చేరింది మనం తెలుసుకుందాము. ఒకసారి దేవేంద్రుడి రాజ్యమైన అమరావతికి వచ్చిన దూర్వాస మహర్షి అక్కడ ఇంద్రునికి ఒక విలువైన పవిత్రమైన హారాన్ని బహుమతిగా అందిస్తాడు. అయితే ఆ హారాన్ని తీసుకున్న ఇంద్రుడు ఆ హారం పైన అంతటి ఆసక్తి లేనట్టుగా హారాన్ని తన వద్దనున్న ఐరావతానికి ఇస్తాడు. ఇంద్రుడు ఇచ్చిన హారాన్ని నేల మీదేసి ఆ ఐరావతము తొక్కేస్తుంది. అది తనకు ఎంతో అవమానంగా భావించిన దూర్వాస మహర్షి ఇంద్రుని పైన ఎంతో కోపంతో ఏ రాజ్యభోగాలైతే చూసి నీవు మిడిసి పడుతున్నావో అవి లేకుండా పోవునుగాక అని ఇంద్రునికి శాపం పెట్టి అక్కడి నుంచి దూర్వాస మహర్షి వెళ్ళిపోతాడు. దూర్వాస మహర్షి శాపం కారణంగా ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి రాజ్యము అయిన అమరావతిలో క్రమక్రమంగా కష్టాలు మొదలవుతాయి. రాజ్యములో సుఖశాంతులు కరువైపోయి ప్రజలు అష్టకష్టాలు పాలవటము రాజ్యంలో కనిపిస్తుంది. అదే సమయంలో రాక్షసులు కూడా ఇంద్రుడు అమరావతిపై దండెత్తి ఇంద్రునిపైన విజయము సాధిస్తారు. దాంతో అక్కడ జరుగుతున్న పరిస్థితి నుంచి ఏ విధంగా బయటపడాలో అర్థం కాని ఇంద్రుడు దేవతలందరితో పాటు శ్రీహరి దగ్గరకు వెళ్ళి దేవతలకు రాక్షసులు పెట్టే హింసల గురించి చెప్పుకొని తగిన పరిష్కారాన్ని చూపించమని శ్రీహరిని దేవేంద్రుడు వేడుకుంటాడు. అప్పుడు దేవేంద్రుని మొర ఆలకించిన శ్రీహరి సముద్రంలో క్షీరసాగర మథనం చేయాల్సిందిగా సలహా ఇస్తాడు. దేవతలు రాక్షసులు చెరోవైపు చేరి చేసే క్షీరసాగర మథనంలో నుంచి వచ్చే అమృతము ఎవరు సేవిస్తే వాళ్లకు విజయము వరిస్తుందని శ్రీ మహావిష్ణువు దేవేంద్రునికి చెప్పి పంపిస్తాడు.
శ్రీ మహావిష్ణువు ఇచ్చే సలహా మేరకు దేవతలంతా ఒకవైపు, రాక్షసులంతా మరోవైపు చేరి క్షీరసాగర మథనాన్ని చేపడతారు. క్షీరసాగర మథనం చేసే క్రమంలోనే సముద్ర తరంగాల మధ్యలో నుంచి ఒక తామర పువ్వు పైన కూర్చొని లక్ష్మీదేవి ప్రత్యక్షమవుతుంది. ఆ తల్లి ఇంద్రుని వైపున్న దేవుళ్ళను సమర్థిస్తూ విష్ణువు చెంతకు చేరుతుంది. ఆ విధంగా క్షీరసాగర మథనంలో నుంచి జన్మించిన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంద్రుడు రాక్షసులపైన పైచేయి సాధించి తిరిగి తన రాజ్యాన్ని కాపాడుకుంటాడని పురాణాల్లో కనిపిస్తుంది. ఆ విధంగా ఆ తల్లి క్షీరసాగర మథనంలో జన్మించి శ్రీహరి చెంతకు చేరుకుంది. పురాణాల ప్రకారము లక్ష్మీదేవి పుట్టుకకు ఇది ఒక కారణంగా చెప్పుకుంటారు. ఇదండి లక్ష్మీదేవి ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా జన్మించి శ్రీహరి చెంతకు చేరుకుంది అన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.